నగర సంకీర్తనలతో మారుమ్రోగుతున్న గ్రామాలు కార్తీక మాసం రోజు నుండి మండల గ్రామాల్లో కార్తీక శోభ నెలకొంటుంది. భక్తులు ఉదయాన్నే తలస్నానాలు ఆచరించి రోజు తెల్లవారుజామున గ్రామాల్లో శివనామ స్మరణలతో భక్తి గీతాలు ఆలపిస్తూ గ్రామమంతా సుభిక్షంగా ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని నగర సంకీర్తనలు చేస్తున్నారు. అందులో భాగంగా మల్లేపల్లి గ్రామంలో ఎంత వైభవంగా భక్తులు కార్తీక పూజలు చేస్తున్నారు. కార్తీక దీపం వెలిగిస్తూ తులసి కోటలకు పూజలు చేస్తూ అఖండ జ్యోతిని వెలిగించి గ్రామంలో నగర సంకీర్తనలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి భారీ సంఖ్యలో భక్తులు హాజరై ఒకరి తర్వాత ఒకరు అఖండ జ్యోతిని పట్టుకుని భక్తి గీతాలు ఆలపిస్తూ గ్రామమంతటా నగర సంకీర్తన చేస్తున్నారు.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నారదాది మహామునీంద్రులు నమ్మునది శ్రీరామనామము.